మనకి ఏమి నేర్పింది? ఏం నేర్చుకున్నాం మనం రమదాన్లో? ఇప్పుడు పండగ వచ్చేసింది, శైతాన్ కూడా వచ్చేసాడు, అందరూ కూడా ఇంకా మస్జిదుల్లో ఎవరు కనిపించరు, మస్జిదులను విడిచిపెట్టేస్తారు. శైతానును తన సోదరులుగా చేసుకున్నటువంటి వాడు ఏమైపోతాడండి? ఇంకా మళ్ళీ కనిపించడు. రంజాన్ మాసం వస్తే తప్ప మళ్ళీ మస్జిద్లో కనిపించడు. ఇది ఈ రమదాను మాసంలో ఉపవాసాలు అల్లా ఎందుకు పెట్టాడు? యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబలికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ మానవులారా, మీలో దైవ భీతి జనించాలని చెప్పే నేను ఈ రమజాను మాసంలో ఉపవాసాలు పెట్టాను అని అంటున్నాడు. ఉదయము నుంచి సాయంత్రం వరకు, సూర్యోదయానికి ముందు నుండి సూర్యాస్తమయం వరకు మేము కఠినమైన ఉపవాసం పాటించాం. రాత్రులు తరావీ నమాజ్ ఆచరించాము, ఖురాను పారాయణం విన్నాము, ప్రసంగాలు విన్నాము నెలంతా కూడా. కానీ అదంతా మన మనసులోకి దానిని పదిలం చేసుకున్నామా మనము? లేక